నమస్తే, SV news కి స్వాగతం. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల ముప్పైన జరిపే చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు జిట్టా నగేష్ పిలుపునిచ్చారు. మండల కేంద్రంలో ఆదివారం జరిగిన గ్రామ panchayat employees and workers union మండల స్థాయి సమావేశంలో మాట్లాడుతూ వర్షాకాలంలో ప్రజలు రోగాల బారిన పడకుండా పనిచేసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచే కార్మికుల వేతనాలను సకాలంలో ఇప్పించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జరిపే చలో హైదరాబాద్ కార్యక్రమానికి అధిక సంఖ్యలో కార్మికులు హాజరు కావాలని కోరారు. ఈ సమావేశంలో మంకాల బాలమ్మ, సిరిపంగి యాదయ్య, నందిపాటి గణేష్, యాదమ్మ, లక్ష్మి, నరసింహ, లక్ష్మయ్య, రాములు, లింగస్వామి, సరిత, పార్వతమ్మ, మంగమ్మ, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.